చంద్రబాబు ప్రాణానికి పెనుముప్పు కనిపిస్తున్నట్లుగా స్పష్టంగా ఆధారాలు వెలుగులోకి వస్తున్నాయి. జీజీహెచ్ వైద్యులు ఇచ్చిన నివేదికను తొక్కిపెట్టి సొంత వైద్యులను పిలిపించి ఇష్టమైన నివేదికలు ఇప్పించుకున్నారు. చంద్రబాబు ఆరోగ్యాన్ని జైల్లో పరిశీలించిన Rajahmundry GH association professor Suryanarayana, assistant professor Sunitha నివేదికలను తుంగలో తొక్కి శివకుమార్ అనే వైద్యుణ్ణి ప్రెస్ మీట్కు తీసుకువచ్చి కొత్త కథలు చెప్పించారు జైలర్ రవికిరణ్ రెడ్డి. ఈ డాక్టర్ శివకుమార్ చెప్పిందేంటంటే, ఇప్పుడున్న వాతావరణంలో అందరికీ డీహైడ్రేషన్ వస్తుందట. చంద్రబాబుకు గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తెలియవట. ఆయనకు ఆసుపత్రికి తరలించవలసిన అవసరమే లేదట. మరి జీజీహెచ్ వైద్యులు ఇచ్చిన నివేదిక సంగతి ఏమిటంటే దాన్ని బయట పెట్టలేమని కోర్టుకు పంపిస్తామని చెబుతున్నారు. శివకుమార్ డాక్టర్లా మాట్లాడకుండా వైసీపీ నేతలా మాట్లాడినట్లుగా మాట్లాడడం మీడియా ప్రతినిధుల్ని కూడా ఆశ్చర్యపరిచింది. 67 కేజీలు బరువున్నారని, యాక్టివ్గా ఉన్నారని కథలు చెప్పుకొచ్చారు. మరి చంద్రబాబుకు ఉన్న సమస్యలేమీ లేవంటే చర్మంపై దద్దుర్లు వస్తున్నాయని, చల్లటి వాతావరణంలో ఉంచాలని సిఫారసు చేశామని చెప్పుకొస్తున్నారు. జైలులో ములాఖాత్ సమయంలో లోకేష్ రాజమండ్రి వైద్యులు ఇచ్చిన నివేదికపై రవికిరణ్ రెడ్డిని ప్రశ్నిస్తే ఆయన స్పందించలేదు. కావాలంటే కోర్టుకు చెప్పుకోమని ఆయన నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా జైలర్ వ్యవహార శైలి తీవ్ర వివాదాస్పదం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. విచిత్రం ఏంటంటే వైఎస్ వివేక హత్య కేసులో కీలక నిందితుడిగా ఉన్న వైఎస్ భాస్కర్ రెడ్డి కంటికి క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేసుకుని ఎస్కార్ట్ బెయిల్ తీసుకుని హాయిగా ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ రాజకీయ కక్ష సాధింపుతో ప్రాణాలకు హాని తలపెట్టాలన్న లక్ష్యంతోనే చంద్రబాబును జైల్లో పెట్టినట్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ అంశంపై కోర్టుకెళ్లేందుకు tdp తరఫు లాయర్లు సిద్ధమయ్యారు.